Welcome to N R properties. Present మనకు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి ఒక indipendenthouse అమ్ముతున్నారండి. మనకు ఈ ఇంటి ఓనర్కు చాలా అర్జెంట్ ఉన్నదండి. ఇల్లు ఈఎంఐ కట్టలేక ఇల్లు అమ్ముతున్నారండి. సో కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో లోన్ కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ లోన్ ఉంది, ఇది కంటిన్యూషన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇది కంప్లీట్ చేసుకొని వేరే లోన్ అయినా తీసుకోవచ్చు అండి. సో ఒక్కసారి మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఇదే indipendenthouse అండి. కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి ఈ గేట్ నుండి. సో మనకు నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారు మనకు వాస్తు ప్రకారం. సో మనకి ఇక్కడ సంప్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఈస్ట్ మెయిన్ డోర్ నుంచి మనం ఫస్ట్ హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ కాగానే మనకు ఇక్కడ రైట్ సైడ్లో కూడా మనకు నార్త్ డోర్ ఉంది. అలాగే మనకు హాల్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ చూసుకోవచ్చు అండి, చాలా పెద్దగా ఉంటుంది బెడ్రూమ్ కూడా. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకు ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ దీంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు దీంట్లో నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారు. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఒక చిన్న ఫ్యామిలీ కోసం ముప్పై ఐదు లక్షలకే indipendenthouse అండి ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. చెప్పడం ముప్పై ఎనిమిది ముప్పై ఐదు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది టోటల్గా ఇల్లు వచ్చేసి సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. మనకి ఇంటికి ఆపోజిట్ ఒక రోడ్డు ఉంటుందండి, twenty twenty five feet road ఉంటుంది. సో మనకు ఇది వన్ బిహెచ్కే.
వన్ బిహెచ్కే కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో మనకి ఇది వరంగల్ హైవే అండి. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్ళే వరంగల్ హైవే అండి. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. మనకు ఈ మెయిన్ రోడ్డుకు జస్ట్ మనకు one point one point five kilometre రేడియస్లో ఉంటుంది. కేవలం కిలోమీటర్నరే ఉంటుందండి మనకు ఈ మెయిన్ రోడ్డుకు వరంగల్ హైవేకు. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇదే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో రేటు కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. ఇంటికి దగ్గరలో మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్, ఓపెన్ ప్లాట్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.